హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆలమూరు ఒక 10 కొరియర్లు ఉంటే చూడండి, కొరియర్లు వేసుకొని ఆలమూరుకి బయలుదేరుతుంటే ఇట యాదవాడ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో నాకు ఇట కనిపించింది చూడండి. ఇదంతా మొక్కజొన్న. మొక్కజొన్న నీట్గా ఉంటుంది పంట చూడండి. వల్ల కింది మీకు మొత్తం ఆవులది ఎరుకు, ఆవులది వచ్చేసి వేరేది గడ్డి. ఇది చూడండి, కనపచ్చేది మొత్తం మొక్కజొన్న. నిన్న పెట్టిన ఈదురుగాలులకు మొత్తం కింది మీద భూమి పనుకుంది. చాలా ఒక్కసారి కూడా నించోలేదు. దా ఇంత ఆ ఇంత కొద్దిగా చెట్లు నిలవన్నాయి. మిగతాది కింది మీద కనపచ్చేదల్లా మొత్తం ఈ గాలికి, నిన్న ఈదురు గాలులకి మొత్తం భూమికి పనుకున్నాయి. చూడండి, చేతికి వచ్చే పంట ఈ విధంగా అంటే ఎవరికైనా నష్టమే, చాలా దారుణం. ఇట్లా నష్టం వచ్చింది కాబట్టి రైతులు పురుగుల మందు అయ్యేది ఇది చేసి చాలా ఇది చేస్తారు, చనిపోని కారణం. చూడండి, మొత్తానికి అయితే చాలా దారుణంగా ఉంది. ఏం లేదు, మొత్తం భూమికి పనుకుంది పంటల్లో.